ఫస్ట్ జనసేన గురించి ఆలోచించడం మానేసి మీ పార్టీ గురించి, మీ నాయకుడి భవిష్యత్తు గురించి ఆలోచించు. ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం బాగానే ఆలోచిస్తుంది, బాగానే చేస్తుంది చాలా కార్యక్రమాలు. అవి చూసి ఓరవలేక కడుపు మంటకి ఏ పవన్ కళ్యాణ్ గారి మీద బురద చల్లాలి అనేసి ఏదో ప్రెస్ మీట్కి వచ్చావు తప్పితే నిజంగా మమ్మల్ని మర్చిపోతున్నారు, ప్రజల్లో మేము గుర్తుంటలేదు, మా నాయకుడి పేరు చెప్పినా మమ్మల్ని ఎవరు దేకటం లేదు, అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ గారి మీద బురద చల్లి కొంచెం పబ్లిక్లోకి వెళ్దామనే మీ తపన తప్పితే మరొకటి ఇంకోటి ఏమీ లేదు మీకు. సరే, పవన్ కళ్యాణ్ గారి వల్ల జనసేన కార్యకర్తలకి ఉపయోగం లేదు అన్నావు నువ్వు. ఓకే, జనసేన వల్ల జన సైనికులకు ఉపయోగం లేదు, పవన్ కళ్యాణ్ గారి వల్ల ఉపయోగం లేదు అని ఏయో పిచ్చి కోతలన్నీ కోస్తున్నావు. నిజంగా జన సైనికులు అందరూ నీతి గలవాళ్ళు, నిజాయితీ పరులు, 100కి 100 మంది చెప్పగలిగిన మాట ఇది. మీ పార్టీలో ఉన్న నాయకులు మీరు ఇంత దమ్ము ధైర్యంగా మా పార్టీలో అందరూ నీతి గల్లోలం, నిజాయితీ పరులు అని చెప్పే బతుకు మీకుందా? అసలు మీ నాయకుడికి ఆ బతుకుందా? చెప్పగలడా? చెప్పగలిగితే మీరు చెబుతామంటే కుదరదు, మేమేదో మేము మీడియా ముందు వచ్చి మేము మాట్లాడతామంటే ప్రభుత్వం చెబుతుంది, కోర్టులు చెబుతున్నాయి, ఆఖరికి గూగుల్ కూడా చెబుతుంది ఇండియా నెంబర్ 1 420 అంటే జగన్ ఫోటో బయటకు వస్తుంది, మీ పార్టీ వాళ్ళ బతుకులు బయటకు వస్తున్నాయి. ఒక్కసారి మీ బతుకు మీరు చూసుకోండి, తర్వాత జనసేనని విమర్శించండి. జనసేన విమర్శించడం కూడా కాదు, జనసేన మీద మీరు బురద చల్లుతున్నారు. జన సైనికులు అంటే ఏంటో తెలుసా? నీతి గల్ల వాళ్ళు, నిజాయితీ పరులు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అంటారు, జనసేనలో ఉండాలి అనేవాళ్ళు నిజాయితీ కలిగిన వాళ్ళు, నిబద్ధత కలిగిన వాళ్ళు మాత్రమే జనసేనలో ఉండండి. అక్రమంగా సంపాదించాలా, అవినీతి చేయాలా అనుకునే వాళ్ళు నా పార్టీకి రావద్దు అనేసి పవన్ కళ్యాణ్ గారు 10 సార్లు చెప్పారు. అది నచ్చి వచ్చిన వాళ్ళే జన సైనికులు. పవన్ కళ్యాణ్ గారి కోసం, పార్టీ కోసం సొంత డబ్బు ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్ గారి వెంట తిరిగి తిరిగి అలాగే ఏమీ ఆశించకుండా నిజాయితీగా నిలబడినోడే జన సైనికుడు. అలాంటి వాళ్ళం మేము. పవన్ కళ్యాణ్ గారి కోసం మేము ప్రాణం ఇస్తాం. మీరు ఇస్తారా? మీ నాయకుడి కోసం ప్రాణం ఇస్తారా? మీ నాయకుడు ఒక్కసారి ఓడిపోతే నువ్వు పక్క రాష్ట్రంలో ఉన్న విజయ పార్టీలోకి పోవాలని చర్చలు జరుపుతున్నావు. మీలా పార్టీలో ఉండే నాయకుల్లాగా మే జన సైనికులు కారు. ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి 14 సంవత్సరాలు పార్టీ పెట్టి పోటీ చేయకపోయినా ఆయన పక్కనే నిలబడ్డాము. పోటీ చేసి 2 సార్లు ఓడిపోయినా కూడా ఆయన వెన్నంటే ఉన్నాము.
ఆయన గెలిచినా ఓడినా ఆయన ఎమ్మటున్నాం. మీ పార్టీలో లాగా అవకాశం ఉంటే పార్టీలో ఉండి, అధికారం ఉంటే పార్టీలో ఉండి, అధికారం పోయాక పక్క పార్టీకి వెళ్ళిపోదాం అనుకునే మీలాంటి బతుకులు మాకు అవసరం లేదు. మేము మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం కూడా అంతకన్నా లేదు. మీ బతుకులకి మీది మీరు చూసుకోండి. జనసేనాని విమర్శించే అంత స్థాయి మీకు లేదు. దిగజారిపోయారు, మీ బతుకులే దిగజారిన బతుకులు. ఇంకొకసారి జనసైనికుల గురించి మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు.